హలో.
ఎవరు కాల్ చేశారు ఉదయం?
అన్నా, నేను ముందు ఎప్పుడో ఒకసారి అడిగింటి చూడండి అన్నా, ఇట్లా ముస్లిమ్స్ ఒక పరిష్కారం కావాలని అడుగుతున్నాను.
మీకేం కావాలి పరిష్కారం అండి?
అంటే నాకు ముస్లిమ్స్ ద్వారా గొడవ అయింది.
ఆ?
ఫస్ట్ ముస్లిం ద్వారా గొడవ అయింది మా ఇంటి దగ్గర.
ఆ,
అది కూడా పక్కనే ఇల్లు ఆనుకొని బాగా కష్టంగా ఉంది బతకడం ఇక్కడ.
ఉమ్,
మేము పూజ చేసుకుంటుంటే చదువుకుంటుంటే విష్ణు సహస్రనామాలు వాడు చదవద్దని నేను చదువుతానని ఇట్లా పెద్ద పెద్ద గొడవ అయిపోయి స్టేషన్ల వరకు పోయి బీజేపీ వాళ్ళు వచ్చి అంతా ఓకే చేసి మాట్లాడి పంపించారు రాజీ చేసి.
ఆ,
అయినా సరే వాడు రాజీ అని సైన్ పెట్టి ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత హింస పెడుతున్నారు. అంటే టార్చర్. ఇట్లా వాళ్ళ సాయిబుల్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ ఫ్రెండ్స్ అంతా, అట్లా రోడ్లో పోయినప్పుడు అసహ్యంగా ప్రవర్తించేది, అసహ్యంగా మాట్లాడేది, ఒక 10 అడుగుల దూరంలో అట్లా నిలబడేది, ఇట్లా చేస్తున్నారు.
ఉమ్, ఉమ్. మీ పేరేంటి?
నా పేరు
ఓకే, మీరు ఎక్కడ ఉండేది చెప్పండి.
మా ఇంట్లో మా అమ్మ మా నాన్న చూసుకోవాల్సి వచ్చి నేను అన్మ్యారీడ్ గా ఉండిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు అమ్మ నాన్న లేరు, మా ఇంట్లో నేను ఒక్కతే ఉంటున్నా.
ఉమ్,
చిన్నప్పటి నుంచి ఇదే ఇంట్లో పెరిగా నేను.
ఉమ్.
ఇట్లా జరుగుతుంది ముస్లిమ్స్ నుండి ఇప్పుడు 1 మంత్ నుండి బాగా టార్చర్ అయిపోతుంది. వీళ్ళని ఏం చేయాలి, ఎట్లా కంట్రోల్లో పెట్టాలి?
పోలీస్ కంప్లైంట్ ఇవ్వటం తప్ప ఎవ్వరు ఏమీ చేయలేరు.
అవునా?
With proof.
వాళ్ళని అడిగినా కూడా వాళ్ళు ఏదో ప్రూఫ్ ఇవ్వమంటారు. కాదు, సడన్ గా రోడ్ లో పోయేటప్పుడు మనం సెల్ చేతిలోనే పట్టుకొని ఉండము, ఆన్ చేసే కూడా టైం పడుతుంది.
ఇక్కడ మీరు అదేనండి, ప్రూఫ్ లేకుండా ఎవరు ఏమీ చేయలేరు. దానికి మీరున్న చోట ఇప్పుడు సీసీటీవీ ఫుటేజ్లు చాలా తక్కువ రేటుకు వస్తున్నాయి. అలాంటి కెమెరా ఏది మనకి బల్బు పెట్టుకున్నట్టే ఉంటది. దానికి సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది, వాయిస్ వినపడుతుంది, వీడియో తీస్తుంది. అలాంటివి ఎవరన్నా పెట్టుకునైనా సరే సాక్ష్యాలు అనేవి ఉంటే తప్ప మీకు ఎవరు ఏ హెల్ప్ చేయలేరు. ఇప్పుడు బ్రతకాలి అనుకున్నప్పుడు కొన్ని తప్పవు, లేదు అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోవడం, రెండే మార్గాలు.
ఇక్కడ నుంచి ఖాళీ చేయటము ఉండటము చేయాలంతేనా?
అంతే. మీరు అక్కడే ఉండాలనుకుంటే పోరాటం చేయడానికి సిద్ధపడాలా, లేదు మనకి పోరాటం చేసేంత అవకాశం లేదు, బలం లేదు, అది వదిలేసి ఇంకో చోటికి పోవాలా.
ఇంతేనా హిందువులు బతుకు ఉన్న చోటు నుంచి పోతా ఉండడమేనా?
హిందువులు కాదు, ఎవరి బతుకైనా అంతే. ఒకటి పోరాటం చేయాలా, లేదు పారిపోవాలా. అంతేగాని నేను ఇక్కడే ఉంటాను, నాకే అవకాశం లేదు, మా ఇంటి దగ్గర ఒక 10 మంది కాపలా కాసి నాకు హెల్ప్ చేయండి అంటే ఎవ్వరు చేయరు.
చేయరు.
ఎవరు చేస్తారు? ఇప్పుడు నేను అంటాను, ఏమంటే నాకు కొద్దిగా హెల్ప్ కావాలి, మీరు నాకు హెల్ప్ చేయగలరా, లేదు నేను వెళ్ళే దారిలో మీరు పక్కనే ఉండి చూస్తూ ఉండగలరా? ఎవరు చేయగలరు? మీ వల్ల అవుతుందా?
మీ ఇంటి దగ్గర ఒక చిన్న పిల్ల ఉంది, రోడ్డు మీద పోతే కుక్కలేవో కరుస్తాయి. ఏమో అక్క ఒకసారి నాతో పాటు తోడురా అంటే ఒకసారి వెళ్తారు, రెండు సార్లు వెళ్తారు. రోజు వెళ్ళమంటే వెళ్తారు. ఏమంటారు మీరు? ఏం మీకు అమ్మా నాన్న లేరా, వాళ్ళు రారా?
వాళ్ళు రారు.
మీకు తోడు లేనప్పుడు స్కూల్కి వెళ్ళటం దీనికి ఇంట్లో కూర్చుంటే సరిపోదని అనరా?
అంటారు.
ఇదేనా అంతే. అప్పుడు ఆమె అంటదా మా పిల్లల పరిస్థితి ఇదేనా అని?
కాదన్నా, ఇప్పుడంటే ఒక సెల్లులో అన్ని వచ్చినాయి, ముందు అట్లా లేవు కదా. అప్పుడు కూడా పరిష్కారాలు ఇస్తా ఉన్నారు కదా, ప్రూఫ్లు లేనప్పుడు కూడా.
ఏం లేదు, చచ్చిపోతున్నారు అంతే, జనాలు చచ్చిపోతున్నారమ్మా.
అవును.
అంతకుముందు ప్రూఫ్లు లేవు. కత్తితో పొడిచి చంపేసి పక్కన పెడితే 10 రోజులకు కూడా తెలిసేది కాదు.
తెలిసేది కాదు. అవును.
ఇది అడవి నీతమ్మ. బలం ఉన్నోడు బతుకుతాడు, బలం లేనోడు చచ్చిపోతాడు.
ఏ మతానికైనా అంతే అంటారా?
ఏ మతానికైనా. గుజరాత్ లో ఒకప్పుడు ముస్లింలు వీరంగం చేశారు, తరిమి తరిమి కొట్టారు, మూసుకుని పడున్నారు. కరసేవకుల్ని రైల్లో చంపినప్పుడు వాళ్ళు 100 మందిని చంపితే మన వాళ్ళు 3000 మందిని చంపారు. ఇళ్లల్లోకి వెళ్ళి మరి తీసుకొచ్చి చంపారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు గుజరాత్ లో మత గొడవలు లేవు. అంతే. లేదు పడుంటారా, తంతూనే ఉంటాడు, గొడవ పడుతూనే ఉంటాడు.
అవును.
ఒకటి మీకున్న అవకాశము, మీరు ఆడవాళ్ళు, ఒక మగ వ్యక్తి ఏదన్నా ఆ మాట అంటుంటే మీరు లాగి రెండు వీకితే సపోర్ట్ ఎవరికి వస్తారు?
నాకే వస్తారా అంటావా?
మరి అంతే, మరి ఆడవాళ్ళకే సపోర్ట్ వస్తారమ్మా. ఒకవేళ మగ వ్యక్తి తిరిగి మిమ్మల్ని కొట్టాడు అనుకుంటాను, జనాలు ఏమంటారు? ఒకవేళ అమ్మాయి తప్పు చేసినా నువ్వు పెద్దోళ్ళకి చెప్పాలా, స్టేషన్ లో చెప్పాలి, కానీ ఆడవాళ్ళని కొడతావా అంటారు. అవునా?
అవును.
ఆడవాళ్ళు తప్పు చేయని, మగవాళ్ళు తప్పు చేయని, ఆడవాళ్ళకే ఈ లోకంలో సహజ సిద్ధంగా సపోర్ట్ ఉంటుంది. మీరు దాన్ని ఉపయోగించుకుంటే ఓకే, లేదు అడ్జస్ట్ అవటం తప్ప చేయగలిగింది. ఏదన్నా అన్నాడు లాగ్ కొట్టండి, లాగ్ కొట్టి కేకలకు పెట్టండి, ఇది వాడు అన్నాడు వీడు ఇట్ట అన్నాడు అని, అంతే, దెబ్బెంబడి పారిపోతాడు.
అంతే చేస్తా. చేస్తా, ఇంకా ఆ పని చేస్తా.
Right.
Thank you నా.